నువ్వులు వేయించడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇలా ఒక కప్పు నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు వేయించేటప్పుడు సహజంగా వేడెక్కగానే టక్క టక్క పేలుతాయండి, పాపప్ అవుతాయి. ఇవి పాపప్ అవ్వకుండా ఉండటానికి ఒక చిన్న చిట్కా ఏంటంటే, ఒక్క స్పూను వాటర్ని ఇందులో వేయండి. ఇంకా ఇవి పాపప్ అవ్వకుండా చక్కగా అలాగే వేయించుకోవచ్చు. కాకపోతే చాలా సన్నగా ఉంటాయి కాబట్టి మనము చెయ్యి ఆపకుండా తిప్పుతూ వేయించుకోవాలి. చూసారు కదా, పాపప్ అవ్వట్లేదు, గుమగుమలాడుతూ వాసన వస్తుంది. అంతే, కొంచెము రెడ్ కలర్ వచ్చే వరకు వే కొంచెం దోరగా వేగే వరకు వేయించుకుని ఆపేయాలి. పూర్తిగా దోరగా వేగే వరకు వేయించకూడదు, ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసాక కూడా అవి ఇంకా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఒక్క స్పూన్ వాటర్ వేయటం వల్ల ఇవి పేలకుండా పాప్ అవ్వకుండా చక్కగా వేయించుకోగలుగుతున్నాము. ఇంకా చాలండి. చూసారు కదా, ఇలా కొంచెం బ్రౌనిష్గా వేగాయి. ఇప్పుడు ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత కూడా మీరు ఇలా తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే ఈ ప్యాన్ వేడికి అవి మాడిపోతాయి. ఇలా కలుపుతూ వేయిస్తూ ఉండాలి. అంతే, నువ్వులు వేయించడం అయిపోయింది.